హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రసాద్. అయితే సోనియా ఎలిమినేట్ అయిన తర్వాత కూడా కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసింది. మరి అవి ఏంటో చూద్దాం. సోనియా ఎలిమినేట్ అయిన తర్వాత కూడా నేను మళ్ళీ వస్తా, బిగ్ బాస్ లోకి రీఎంట్రీ ఇస్తా, టాప్ 3 కంటెస్టెంట్లో మేమే, నేను, పృథ్వీ, నిఖిల్, మీ ముగ్గురమే టాప్ 3లో ఉంటాం బిగ్ బాస్ సీజన్ 8లో అని అయితే తను హార్ట్గా కామెంట్స్ అయితే చేయడం జరిగింది నిన్న ఎలిమినేషన్ తర్వాత కూడా. ఈ విషయం ఇవాళ మీకు ఎపిసోడ్లో మీకు వస్తుంది. అయితే సోనియా ఎలిమినేట్ అయ్యి అయితే 100% వెళ్ళిపోయింది. రీఎంట్రీ రావడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. తను అన్నట్టుగానే టాప్ 3 కంటెస్టెంట్ అని ఎలిమినేట్ అయిన తర్వాత కూడా అదే భ్రమలో ఉంది, నేను టాప్ 3 కంటెస్టెంట్, టాప్ 3 కంటెస్టెంట్ అని. అయితే మరి ఆమె వెళ్ళిపోయిన తర్వాత నిఖిల్ దగ్గరికి ఎవరు రావడం లేదు, నిఖిల్ని ఓదార్చడానికి కూడా ఎవరు రావడం లేదు. నిఖిల్ తనలో తనే మాట్లాడుకుంటుండు, ఆ ప్లేస్లోనే తిరుగుతుండు, ఎక్కడెక్కడ తిరగడం, ఎక్కడెక్కడ వాళ్ళు బాత్కాని కొట్టారు, అవన్నీ ఎక్కడ తప్పు జరిగింది, అందరితోటి బాగానే ఉన్నా కదా, ఎందుకు ఇలా జరిగింది, ఏంటి నన్ను అసలు నన్ను ఇంత టార్గెట్ చేసిరేంది, 3 సార్లు నాన్ స్టాప్గా చీఫ్ అయ్యా, అసలు నన్ను చీఫ్ అయ్యి వేరే ఎవరైనా 3 సార్లు చీఫ్ అయ్యి నన్ను నా ఏది నా టార్గెట్ని దాన్ని ఎవరైనా రీచ్ అవుతారా లేదా, నా హ్యాట్రిక్ని ఎవరైనా బ్రేక్ చేయగలరా లేదా అనే సిచ్యువేషన్ ఉండే. అలాంటిది నా మీదకి ఏంటి ఇన్ని నిందలు వస్తున్నాయి, హౌస్ మేట్స్ ఎవరు కూడా నా క్లాన్లో జాయిన్ అవ్వడానికి ఇంట్రెస్ట్ కూడా చూపించడం లేదు అనే ఒక భ్రమలో పడిపోయాడు. అటు చూస్తే పృథ్వీ కొంచెం బాధపడినట్టున్నాడు, కానీ విష్ణుప్రియ అతన్ని క్యాచ్ చేసేసింది. కాబట్టి పృథ్వీ ఎలాంటి బాధ లేకుండా హ్యాపీగా విష్ణుప్రియ తోటి కంప్లీట్గా చట్టా పట్టాలు వేసుకుని అయితే బిగ్ బాస్ హౌస్లో తిరుగుతుండు. నిఖిల్ మాత్రం ఎవరు పట్టించుకోవట్లేదు. మేబీ సీత ఒక 1-2 డేస్లో సీత నిఖిల్తో కనెక్ట్ అవ్వడానికి అయితే ఎక్కువ 100% ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే స్టార్టింగ్ రావడమే నిఖిల్కి అండ్ సీతకి వాళ్ళిద్దరి మీద కొంచెం కనెక్షన్ ఉండే, కానీ తర్వాతకి సోనియా ఎంటర్ అవ్వడం, వాళ్ళు దూరం అవ్వడం జరిగింది. ఇది ఇప్పటి వరకు ఉన్నదైతే. నెక్స్ట్ వీడియో తోటి మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు వస్తా. ఈ విధంగానే మన వీడియోస్ 2 to 3 minutes లోపే ఉంటాయి. కాబట్టి మీకు నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.